అనగనగా ఒక ఊరిలో పేదరాశి పెద్దమ్మ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఒకరోజు వారు వేటకు వెళ్లి ఏడు చేపలు తీసుకువచ్చారు. పెద్దమ్మ ఆ చేపలన్నింటినీ ఎండబెట్టింది. కానీ వాటిలో ఒక చేప ఎండలేదు. చేపా చేపా, నువ్వు ఎందుకు ఎండలేదు? అని అడిగితే, నాకు గడ్డివాము అడ్డొచ్చింది అంది. గడ్డివామును అడిగింది. గడ్డివాము, చేపకు ఎందుకు అడ్డొచ్చావు? నన్ను ఆవు తినలేదు అని చెప్పింది. ఆవును అడిగింది. ఆవు, నువ్వు గడ్డివాము ఎందుకు తినలేదమ్మా? పాలేరు నన్ను వదల్లేదు అని ఆవు సమాధానం ఇచ్చింది. పాలేరును అడిగింది. పాలేరు, నువ్వు ఆవును గడ్డి తినడానికి ఎందుకు వదలలేదు? పాలేరు అన్నాడు. అవ్వ నాకు ఇంకా బువ్వ పెట్టలేదు. అవ్వను అడిగింది. అవ్వ, నువ్వు పాలేరుకి ఎందుకు బువ్వ పెట్టలేదమ్మా? అవ్వ చెప్పింది. నా మనవడు ఎందుకో ఏడుస్తున్నాడు. మనవడిని అడిగింది. ఒరేయ్ మనవడా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను చీమ కుట్టింది, అందుకే ఏడుస్తున్నాను. చీమను అడిగింది. చీమా చీమా, నువ్వు వాడిని ఎందుకు కుటవు? చీమ చెప్పింది. నా బంగారు పుట్టలో వేలు పెట్టాడు, అందుకే కుట్టాను.